హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వ్యాపార బడ్జెట్ గురించి వివరంగా తెలుసుకుందాం. వ్యాపార బడ్జెట్ అనేది ఒక సంస్థ తన ఆదాయాలు, ఖర్చులు మరియు పెట్టుబడుల గురించి ముందుగానే ప్రణాళిక చేయడానికి ఉపయోగించే ఆర్థిక సాధనం. ఇది వ్యాపార నిర్వహణను సక్రమంగా కొనసాగించడానికి, లాభదాయకతను పెంచడానికి మరియు రిస్క్ తగ్గించడానికి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇందులో మనం 5 రకాల వ్యాపార బడ్జెట్ల గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిగా ఆపరేటింగ్ బడ్జెట్, 2 నగదు ప్రవాహ బడ్జెట్, 3 క్యాపిటల్ బడ్జెట్, 4 మాస్టర్ బడ్జెట్, 5 sales budget. ఇందులో మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిగా ఆపరేటింగ్ బడ్జెట్. ఆపరేటింగ్ బడ్జెట్ అంటే ఏమిటి? ఆపరేటింగ్ బడ్జెట్ అంటే వ్యాపార సంస్థ యొక్క సంవత్సరం మొత్తానికి రూపొందించే ఆర్థిక ప్రణాళిక. ఇది వ్యాపారం యొక్క సాధారణ కార్యకలాపాలను నిర్వహించేందుకు అవసరమైన ఆదాయాలు మరియు ఖర్చుల అంచనాలను ప్రదర్శిస్తుంది. రోజువారీ కార్యకలాపాలకు సంబంధించిన ఆదాయం మరియు ఖర్చుల ప్రణాళిక. ఉదాహరణ, కార్మిక వేతనాలు, ముడిసరుకు కొనుగోలు, నికర లాభం. ఇందులో ముఖ్యాంశాల గురించి తెలుసుకుందాం. మొదటిగా ఆదాయాలు. ఉత్పత్తులు మరియు సేవల అమ్మకాల నుండి వచ్చే ఆదాయం. ఉదాహరణ, గ్రౌండ్నట్ చిక్కీ 1,00,000 రూపాయలు, గ్రౌండ్నట్స్ పౌడర్ 50,000. మొత్తం ఆదాయం = 1,50,000. 2 ఖర్చులు. వ్యాపార నిర్వహణకు సంబంధించి జరిగే ఖర్చులు. ఉదాహరణ, అద్దె 20,000, జీతాలు 30,000, మానవ వనరులు 10,000, మార్కెటింగ్ 15,000, ఇతర ఖర్చులు 5,000. మొత్తం ఖర్చులు 80,000 రూపాయలు. 3 నికర లాభం. ఆదాయాలు మైనస్ ఖర్చులు. ఉదాహరణ, నికర లాభం = 1,50,000 మైనస్ 80,000 = 70,000. ఈ విధంగా లెక్కించడం ద్వారా నికర లాభం వస్తుంది.
నగదు ప్రవాహ బడ్జెట్. క్యాష్ ఫ్లో బడ్జెట్ అంటే ఏమిటి? క్యాష్ ఫ్లో బడ్జెట్ అనేది ఒక సంస్థలో నిర్దిష్ట సమయంలో, సాధారణంగా నెలకు లేదా సంవత్సరానికి, నగదు ప్రవాహం మరియు నికర క్యాష్ ఫ్లోని అంచనా వేయడం. ఇది వ్యాపారానికి సరైన నగదు ప్రవాహాన్ని కల్పించడానికి సహాయపడుతుంది. కరెంట్ క్యాష్ ఇన్ఫ్లోస్ మరియు అవుట్ఫ్లోస్ పై దృష్టి సారిస్తుంది. కష్టకాలంలో చెల్లింపులు చేయగల సామర్థ్యాన్ని అంచనా వేయటానికి ఉపయోగపడుతుంది. ఇందులో ముఖ్యాంశాలు. మొదటిగా నగదు ప్రవాహం. ఇది వ్యాపారం అందుకుంటున్న నగదు ప్రవాహం. ఉదాహరణ, ఉత్పత్తుల అమ్మకాలు 1,50,000, సేవల నుండి ఆదాయం 30,000, ఇతర ఆదాయాలు 10,000. మొత్తం నగదు ప్రవాహం = 1,90,000. 2. నగదు ఖర్చులు. ఇది వ్యాపారం చేసే నగదు ఖర్చులు. ఉదాహరణ, అద్దె 20,000, జీతాలు 40,000, సరుకుల కొనుగోలు 50,000, మార్కెటింగ్ 15,000, ఇతర ఖర్చులు 5,000. మొత్తం నగదు ఖర్చులు = 1,30,000. 3. నికర నగదు ప్రవాహం. నగదు ప్రవాహం మైనస్ నగదు ఖర్చులు. ఉదాహరణ, నికర నగదు ప్రవాహం = 1,90,000 మైనస్ 1,30,000 = 60,000. ఈ విధంగా లెక్కించడం ద్వారా నగదు ప్రవాహ బడ్జెట్ను అంచనా వేయవచ్చు. 3. క్యాపిటల్ బడ్జెట్. మూలధన బడ్జెట్ అంటే ఏమిటి? మూలధన బడ్జెట్ అనేది ఒక సంస్థ యొక్క దీర్ఘకాలిక పెట్టుబడులను ప్రణాళిక చేయడానికి ఉపయోగించబడే ఆర్థిక పథకం. ఇది భవిష్యత్తులో జరిగే ప్రధాన ఖర్చులు, పెట్టుబడులు మరియు వాటి ఫలితాల అంచనాలను అందిస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం నిధుల ప్రణాళిక. ఉదాహరణ, కొత్త యంత్రాల కొనుగోలు, భవన నిర్మాణాలు. ఇందులో ముఖ్యాంశాలు. మొదటిగా పెట్టుబడులు. ఆస్తులు మరియు సదుపాయాలకు చేసే పెట్టుబడులు. ఉదాహరణ, యంత్రాలు 2 లక్షలు, భూమి కొనుగోలు 5 లక్షలు, భవన నిర్మాణం 3 లక్షలు, ఫర్నిచర్ మరియు పిక్చర్స్ 50,000. మొత్తం పెట్టుబడులు = 10,50,000.
2. రుణం. వ్యాపారం ఆర్థిక అవసరాలను తీర్చడానికి తీసుకునే రుణాలు. ఉదాహరణ, బ్యాంకు రుణం 4 లక్షలు, స్నేహితుల నుండి రుణం 1,00,000 రూపాయలు. మొత్తం రుణం = 5 లక్షల రూపాయలు. 3. ఇతర వనరులు. వ్యాపార పెట్టుబడులను సమీకరించడానికి ఉపయోగించే ఇతర వనరులు. ఉదాహరణ, పెట్టుబడులు 3 లక్షలు, స్వంత మూలధనం 2,50,000. మొత్తం ఇతర వనరులు = 5,50,000. ఈ విధంగా లెక్కించడం ద్వారా మూలధన బడ్జెట్ను అంచనా వేయవచ్చు. Master budget. Master budget అంటే ఏమిటి? మాస్టర్ బడ్జెట్ అనేది ఒక వ్యాపారం యొక్క మొత్తం ఆర్థిక ప్రణాళిక. ఇది వివిధ బడ్జెట్ల ఆపరేటింగ్, క్యాష్ ఫ్లో, మూలధన బడ్జెట్ల సమూహంగా రూపొందించబడుతుంది మరియు వ్యాపారానికి మొత్తం వ్యయాలను, ఆదాయాలను మరియు లాభాలను చూపిస్తుంది. వ్యాపారంలో అన్ని విభాగాల బడ్జెట్లను కలిపి మొత్తం వ్యాపార స్థాయికి రూపకల్పన చేయడం. మాస్టర్ బడ్జెట్ యొక్క ముఖ్య అంశాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటగా అనుభవ బడ్జెట్. ఈ బడ్జెట్ వ్యాపార యొక్క ఆపరేషన్ల కోసం అవసరమైన ఆదాయాలు మరియు ఖర్చులను ప్రణాళిక చేస్తుంది. ఉదాహరణ, ఆదాయాలు 5 లక్షలు, ఖర్చులు 3,50,000, నికర లాభం 1,50,000. 2. Cash flow budget. ఈ బడ్జెట్ వ్యాపారంలో నగదు ప్రవాహం మరియు ఖర్చులను ప్రణాళిక చేస్తుంది. ఉదాహరణ, నగదు ప్రవాహం 6 లక్షలు, నగదు ఖర్చులు 4 లక్షలు, నికర నగదు ప్రవాహం 2 లక్షలు. 3. మూలధన బడ్జెట్. ఈ బడ్జెట్ భవిష్యత్తు పెట్టుబడులకు సంబంధించిన ఖర్చులను ప్రణాళిక చేస్తుంది. ఉదాహరణ, యంత్రాల కొనుగోలు 3 లక్షలు, భవన నిర్మాణం 5 లక్షలు, మొత్తం పెట్టుబడులు 8 లక్షలు. 4. మాస్టర్ బడ్జెట్ సమీకరణ. ఇది పైన ఉన్న బడ్జెట్లన్నీ కలిపి ఒకే రూపంలో చూపిస్తుంది.
మాస్టర్ బడ్జెట్ తయారీలో కింది సమాచారం సేకరించండి. పూర్విక వ్యాపార డేటాను పరిగణనలోకి తీసుకోండి. ప్రతి స్థితికి అనుగుణంగా వ్యయాలను మరియు ఆదాయాలను అంచనా వేయండి. బడ్జెట్పై సుమారుగా తగిన సమయానికి పునఃసమీక్ష చేయడం అవసరం. 5. Sales budget. Sales budget అంటే ఏమిటి? అమ్మకాల బడ్జెట్ అనేది వ్యాపారం ప్రణాళికలో రూపొందించిన అంచనా బడ్జెట్. ఇది నిర్దిష్ట కాలంలో అమ్మకాలను మరియు ఆదాయాలను అంచనా వేయడం. ఇది వ్యాపార వ్యూహాల ఏర్పాటులో మరియు ఆర్థిక ప్రణాళికలో కీలకమైనది. నిర్దిష్ట కాలానికి అంచనా వేసిన అమ్మకాలు మార్కెట్ ట్రెండ్స్ మరియు డిమాండ్పై ఆధారపడి ఉంటుంది. ఇందులో ముఖ్య అంశాలు: అనుకూల అనుభవం. ఇది మార్కెట్ పరిశోధన మరియు గత అమ్మకాల ఆధారంగా తయారు చేసిన అంచనా. ఉదాహరణ, గ్రౌండ్నట్ చిక్కీ 1000 యూనిట్లు, గ్రౌండ్నట్స్ పౌడర్ 500 యూనిట్లు. 2. అమ్మకపు ధర. ప్రతి ఉత్పత్తికి నిర్ణయించిన అమ్మకపు ధర. ఉదాహరణ, గ్రౌండ్నట్ చిక్కీ 200, గ్రౌండ్నట్స్ పౌడర్ 150 రూపాయలు. 3. మొత్తం అమ్మకాల ఆదాయం. అమ్మకాల అంచనాలను ఆధారంగా మొత్తం ఆదాయం. ఉదాహరణ, గ్రౌండ్నట్ చిక్కీ 1000 యూనిట్లు ఇంటూ 200 = 2 లక్షల రూపాయలు. గ్రౌండ్నట్స్ పౌడర్ 500 యూనిట్లు ఇంటూ 150 = 75,000. మొత్తం అమ్మకాల ఆదాయం = 2 లక్షలు ప్లస్ 75,000 = 2,75,000. ఈ విధంగా లెక్కించడం ద్వారా అమ్మకాల బడ్జెట్ను అంచనా వేయవచ్చు. అమ్మకాల బడ్జెట్ తయారీలో ఈ క్రింది వాటిని పరిశీలిద్దాం. మార్కెట్ పరిశోధన. కస్టమర్ల అవసరాలు మరియు బహుళ స్థితులపై పరిశీలన జరుపుకోండి. గత అమ్మకాల డేటాను పరిగణించండి. గత సంవత్సరంలో అమ్మకాల వివరాలు ఉపయోగించి అంచనాలు సిద్ధం చేయండి. ప్రతి స్థితికి స్పందన. మార్కెట్ పరిస్థితులు మారినప్పుడు అమ్మకాల బడ్జెట్ను పునఃసమీక్షించండి. ఈ విధంగా వ్యాపారి యొక్క బడ్జెట్ గురించి తెలుసుకోవడం జరిగింది.
ధన్యవాదములు.